Hello everyone, welcome back to my YouTube channel. So ఈ రోజు వీడియోలో నేను అసలు ఇప్పుడు దాకా వ్రతాలు ఎలా చేయాలి, లేకపోతే చిన్న చిన్న పూజ ఎలా చేయాలి, లేకపోతే కొన్ని కొన్ని దేవుళ్ళ గురించి దాని స్టోరీస్ చెప్పాను. కానీ ఈ రోజు చాలా చక్కని సింపుల్ బట్ చాలా అంటే ఇది చేయడం వల్ల చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అవుతాయి. సో బేసిక్గా ఏంటంటే అది ఫస్ట్ ఫస్ట్ మనం ప్రాబ్లమ్స్ అనేవి ఏంటో తెలుసుకుందాం. అప్పుడు ఈ వీడియో చూసేటప్పుడు ఓకే ఈ వీడియో నాకు అనేది అర్థమవుద్ది అనమాట. ఏంటవి, చాలా మంది నేను పూజ చేసేటప్పుడు నాకు ఫోకస్ ఉండదు, ఆ ఫోకస్ అనేది డెవలప్ చేసుకోవాలి, కాన్సన్ట్రేషన్ ఉండదు, ఏం చేయాలి, దేవుడి మీద ప్రేమ కలగాలి, ప్రేమతో పూజ చేయాలి, ఎలాగా కోరిక ఎలా నెరవేర్చుకోవాలి. ప్లస్ నేను రామకోటి, దత్తకోటి, శివకోటి రాయాలనుకున్నా, కాకపోతే అది చాలా టైం పడుతుంది కదా. తర్వాత నాకు ఇంకా ఇలాంటివి చాలా, తర్వాత ఫిజికల్లీ ఏదైనా disabilities disabilities in the sense గుర్తుండకపోవడం కానీ, లేకపోతే హెడ్ఏక్ ఉండడం కానీ, అలా ఎటువంటి ప్రాబ్లం అయినా సరే అది ఈజీగా పోద్ది అనమాట. ఏంటది? సో మేము అరుణాచలం అకామిడేషన్లో ఉన్నప్పుడు మా మమ్మీ ఒకటి చెప్పారనమాట. ఏంటంటే ఇలా ఒకటి నేను ఒక నీకోసం ఒక బుక్కను ఒక పెన్ను తీసుకొచ్చాను, నువ్వు ఒక చిన్న రిచువల్ చేయాలి అని అన్నారు. నేను బుక్ పెన్తే ఏముంటుంది అని చెప్పేసి అనుకుంటుంటే అప్పుడు బుక్ తీసేసి, సో నీ కోరిక ఏదైతే ఉందో అది నాకేం చెప్పక్కర్లేదు, నువ్వు నీ కోరిక ఏదైతే ఉందో అది నువ్వు ఫస్ట్ పేజ్లో రాసుకొని, ఈరోజు ఆ రోజు మండే అనమాట. సో నేను ఆ రోజు శివుడికి రాద్దాం అనుకున్నా, సో కలిసి వచ్చింది నాకు బేసిక్గా. ఆ బుక్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఫస్ట్ రోజు సంకల్పం పెట్టుకున్నా, సంకల్పం అని హెడ్డింగ్ పెట్టేసి కింద మీ కోరిక ఏదైతే ఉందో అది రాసేసి ఫస్ట్ పేజ్లో రాసేసి నెక్స్ట్ తర్వాత నుంచి ఇంక ఇంకా మనం నామాలు అనమాట. ఏం నామాలు, మీరు ఏ దేవుడు అనుకుంటే ఆ దేవుడి నామాలు. నేను ఆ రోజు మండే శివయ్యని అనుకున్నా కాబట్టి శివయ్య నామాలు పెట్టుకున్నా, అంతే. రాయడం స్టార్ట్ చేశాను. ఇంకా అదే అనమాట, ఇంకా ప్రాసెస్ అయితే అదే. ఏంటి ఇప్పుడు ఓన్లీ శివయ్యకే చేయాలంటే అలా ఏం లేదు, సంకల్పం అనేది మీరు ఏ దేవుడికైనా. ఇప్పుడు నాకు హనుమాన్ అంటే చాలా ఇష్టం. నేను ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్ నుంచి నేను ఎప్పుడు ప్రతి ట్యూస్డే హెడ్ బాత్ చేసి చికెన్ అసలు ఏంటి నాన్ వెజ్ తిన్న పూజ చేసుకుంటా హనుమాన్ చాలీసా చదువుతా, నా ప్రాసెస్ నాకు ఉంది. నేను పూజ చేసుకున్నా హనుమాన్కి, నాకు తోచినంత. ఒకరోజు కుదరదు నాకు హనుమాన్ చాలీసా చదవడానికి, కుదిరినప్పుడు నాకు వీలుని బట్టి నేను పూజ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో అయితే అట్లా మీరు మీకు కొంతమంది దేవుళ్ళు ఇష్టదైవాలు ఉంటారు కదా, వాళ్ళ పేర్లు పెట్టుకొని నా సంకల్పం ఇది అని చెప్పేసి మీరు రాయడం స్టార్ట్ చేయండి. ఇట్లా బుక్ నింపడం స్టార్ట్ చేయండి, రాయండి రాయండి రాయండి, చదవండి. ఓం అరుణాచలేశ్వరాయ నమః, ఓం అరుణాచలేశ్వరాయ నమః, ఓం అరుణాచలేశ్వరాయ నమః, లేకపోతే జై శ్రీ గురుదత్త, లేకపోతే జై హనుమాన్, లేకపోతే ఓం నమః శివాయ, గోవింద, ఓం లక్ష్మీపతి నమః. ఏది పట్టి మీకు ఏ నేమ్ ప్రియ ప్రియంగా పదే పదే అనాలనిపిస్తుందో. కొంతమంది సాయి సాయి, కొంతమంది దత్త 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 దత్త. మామ అయితే ఇంకా twenty four hours Datta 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 అంటారు. ఆమెకి ఇష్టం ఆ పేరు రిసైట్ చేయడం అనేది ఇష్టం. సో అలా మీకు ఇష్టమైన పేర్లు కొన్ని ఉంటాయి కదా, కొన్ని దైవ పేర్లు ఉంటాయి కదా. సో అప్పుడు ఆ పేర్లు మీరు ఇట్లా ఇట్లా అనుకుని ఆ దేవుడికి మొక్కుకొని మీరు పూ అది అది స్టార్ట్ చేయొచ్చు. సో ఇంకొకటి ఏంటంటే మీరు దీనికి నియమాలు ఏమైనా ఉన్నాయంటే నియమాలు ఏమీ లేవు. ఏంటంటే మీరు ఒకరోజు హెడ్ బాత్ చేసి స్టార్ట్ చేయండి. ఎప్పుడైనా రాసేటప్పుడు మన ఇన్నర్ ప్యూరిఫికేషన్, అవుటర్ ప్యూరిఫికేషన్ చాలా ఇంపార్టెంట్. ఏ పూజకైనా, పూజకనే కాదు, ఏదైనా ఒక పని చేసేటప్పుడు మీకు యూనివర్స్ సపోర్ట్ చేయాలంటే మీరు ఇన్నర్ అండ్ అవుటర్ ప్యూరిఫికేషన్ ఉండాలి. అవుట్ ఇన్నర్ అండ్ అవుటర్ మీకు విషయం తెలుసా, బ్యూటీ కంటే కూడా ప్యూరిఫికేషన్ ఇంపార్టెంట్. ఎట్లా అంటే ఇప్పుడు మీరు ఒక బురదలో బురదలో ఇట్లా ఇట్లా ఏదో మీకు ఫేస్ మీద బురద పడింది, పడినప్పుడు మనకి దేవుడు అందరికీ అందం ఇస్తాడు, ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క అందం ఇస్తాడు అనమాట. నేను కొంత నవ్వితే బాగుంటారు, కొంతమంది సైడ్ యాంగిల్లో బాగుంటారు, కొంతమంది ఇంకా కొంచెం ఏమైనా యాక్ట్స్ చేస్తుంటే బాగుంటారు. వాళ్ళు ఒక్కొక్కరిది ఒక అందం అనమాట. అందం అందంగా లేని వాళ్ళు అంటూనే ఉండరు ఈ ప్రపంచంలో. దేవుడు అందరినీ అందంతోనే తయారు చేస్తారు. సో బురద పడినప్పుడు ఏమవుతుంది చెప్పండి, కొంచెం ఫేస్ పాడవుతుంది కదా. సో దాన్ని ప్యూరిఫై చేసుకోవాలి, వాటర్తో ప్యూరిఫై చేసుకున్నాం. చేసుకున్నప్పుడు ఇన్నర్ బ్యూటీ అనేది వస్తుంది అనమాట, రియల్ బ్యూటీ అనేది వస్తుంది, అందం బయటపడుతుంది. అట్లాగే ఇన్నర్ ప్యూరిఫికేషన్ జరిగితే ఇన్నర్ బ్యూటీ కూడా వస్తుంది అనమాట. అట్లాగే అవుటర్ బ్యూటీ, ఇన్నర్ బ్యూటీ మనం ఎప్పుడైతే పెట్టుకుంటామో మనకి యూనివర్స్ అనేది సపోర్ట్ చేస్తుంది. అందుకే కార్యసిద్ధి, మంచి కార్యం చేసేటప్పుడు మనస్ఫూర్తిగా సంకల్పం పెట్టుకొని ప్యూరిఫికేషన్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అప్ అనేది అవుతుంది అనమాట. అందుకే ఏ పూజ చేసేటప్పుడైనా వాటర్తో వాటర్తో ప్యూరిఫికేషన్ అవ్వందే ఉండదు, అన్ని ప్యూరిఫికేషన్స్ అయిపోతాయి, ఇన్నర్ అవుటర్ ప్యూరిఫికేషన్స్ అవుతాయి. అందుకే మనం ఏ పూజ చేసేటప్పుడైనా సరే, లేదా దైవ దైవంగా పని ఏదైనా చేసేటప్పుడు స్నానం చేసి చేయడం అనేది చాలా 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 ఇంపార్టెంట్. సో అందుకే మీరు రాసేటప్పుడు స్నానం చేసి రాయండి. మీరు ఆ రోజు చికెన్ తిన్నారు, నేను రాయొచ్చా రాయకూడదా, ఫస్ట్ తినకూడదు, సరే తిన్నారు అని అంటే స్నానం చేయండి. తర్వాత వాష్రూమ్కి వెళ్ళారు అంటే స్నానం చేయండి. బయటికి వెళ్ళొచ్చారంటే అట్లా కాలు కడుక్కొని అట్లీస్ట్ ప్యూరి ప్యూరిఫై చేసుకోండి, బాగా చెయ్యండి, చేసి అది రాయొచ్చు. అంతకు మించి నియమాలు ఏమీ లేవు ఏమీ లేవు. స్టార్ట్ చేసిన రోజు హెడ్ బాత్ చేయండి చాలు, ఇంతకు మించి ఇంకా ఏమీ లేవు నియమాలు. ఇంకొకటి ఏంటంటే, ఒక్కటి నా సజెషన్ ఏంటంటే, సోఫాల మీద కూర్చొని, బెడ్ల మీద కూర్చొని, చైర్స్ మీద కూర్చొని రాయొద్దు. ఎందుకంటే మనము దేవుడికి ఏదో పని చేస్తున్నప్పుడు మనం రెస్పెక్ట్ అనేది ఇవ్వాలి. ఇప్పుడు ఆయనకి కొంచెం రెస్పెక్ట్ బర్డన్ ఇట్లా ఎందుకు వంగుంటామంటే, కొంచెం అట్లా ఎందుకు వంగుని దండం పెట్టుకున్నామంటే respect, out of respect. So ఆ రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి ఆ రాసేటప్పుడు కింద కూర్చొని రాయడానికి ట్రై చేయండి. లేదు పెద్దవాళ్ళు అవకాశం లేదు కింద కూర్చోడానికి అన్నప్పుడు పర్వాలేదు, ఎక్కడ కూర్చొని రాయొచ్చు, ఏమీ లేదు. ఎంతో కొంత నోట్స్, పది పేజీల నోట్సా, వంద పేజీల నోట్సా, వెయ్యి పేజీల నోట్సా అని నేను చెప్పట్లేదు, అది ఏమీ అక్కర్లేదు. ఒక గ్రీన్ కలర్ పెన్ తీసుకొని ఎంతో కొంత తోచిన ఒక బుక్ తీసుకొని, చిన్న ఇరవై పేజీలు ముప్పై పేజీలు బుక్ తీసుకొని స్టార్ట్ చేయండి. ఫస్ట్ మీకే రాయబుద్ది అయింది, ఇంకా రెండో బుక్స్. సో అలా చేసుకొని మీ సంకల్పం రాసుకొని తర్వాత నామస్మరణ అనేది వదలకుండా ఆ నామాలు రాయండి. ఇది మెయిన్ ప్రాసెస్. తర్వాత అక్క రాసిన తర్వాత బుక్ ఏం చేయాలి అంటారు. సో మీరు రాసేటప్పుడు ఒక సంకల్పం తీసుకుంటారు కదా, నేను ఈ బుక్ కంప్లీట్ చేసుకుంటా. అది మీరు ఎలా సంకల్పం తీసుకోవచ్చు అంటే, నేను వన్ మంత్లో కంప్లీట్ చేస్తా, టూ మంత్స్లో కంప్లీట్ చేస్తా, వన్ ఇయర్లో కంప్లీట్ చేస్తా, లేకపోతే నేను రాస్తూనే ఉంటా కొన్ని నాకు కంప్లీట్ అయ్యిందాకా అనుకున్న తర్వాత మీరు ఇష్టదైవాన్ని మొక్కున్న తర్వాత, నేను ఇప్పుడు వెంకటేశ్వర స్వామి మొక్కుకుంటే నేను తిరుపతి వచ్చి సబ్మిట్ చేస్తా ఆ బుక్ని, లేదు అని అంటే దగ్గరలో ఉన్న టెంపుల్లో సబ్మిట్ చేస్తా, లేదు అని అంటే దగ్గరలో పారే నీళ్ళల్లో అన్న వేయొచ్చు అనమాట ఆ బుక్ని. సో ఈ విధంగా మీరు సంకల్పం తీసుకున్న దాన్ని బట్టే, ఇదేమి మ్యాండేటరీ కాదు ఇట్లా ఇది అనుకుంటే ఈ దేవుడి దగ్గరికి ఎట్లా వెళ్ళి సబ్మిట్ చేయాలని చెప్పి, ఎక్కడైనా ఉంటాడు దేవుడు, అది మన సంకల్పం, నేను వస్తా స్వామి, అదొక మొక్కులాగా అనమాట. సో ప్రాసెస్ అనేది ఇంత చాలా సింపుల్. ఇది రాయడం వల్ల మనకి ఎప్పుడైనా సరే చదవడం వల్ల ఫిఫ్టీ పర్సెంటేజ్ వస్తే, రాయడం వల్ల మన నర్వ్స్ యాక్టివ్గా ఉంటుంది కాబట్టి మన ఫోకస్ ఫోకస్ కూడా వస్తుంది. ఫిఫ్టీ పర్సెంట్ గుర్తుండేదల్లా eighty to eighty five percentage అనేది గుర్తుంటుంది. సో మనం ఈజీగా చేంజ్ అనేది ఈజీగా వస్తుంది అనమాట. అప్పుడు మన బ్రెయిన్ పనిచేయాలి, మన ఐస్ పనిచేయాలి, మన నామస్మరణ వల్ల నోరు పనిచేస్తుంది, హ్యాండ్, దీనివల్ల బ్రెయిన్ ఆటోమేటిక్గా యాక్టివ్ అవుతుంది అనమాట. సో దీనివల్ల చాలా పర్క్స్ అనేవి ఉంటాయి. అందుకే ఎటువంటి కష్టాల్లో ఉన్నా కూడా ఆ రైటింగ్ పార్ట్ అనేది స్టార్ట్ చేయండి తప్పకుండా. అది కొంచెం డిఫికల్టీ అనిపిస్తుంది, కాకపోతే అవుతుంది, నిదానంగా అవుతుంది. సో మీరు అలా స్టార్ట్ చేసి మీరు ఇలా చేయడం వల్ల ఫోకస్ అనేది కూడా పెరుగుతుంది. దేవుడు, నేను నమ్మేది ఏంటంటే పూజలు పునస్కారాలు ఇవన్నీ ఓకే, కానీ దేవుడు ఫస్ట్ వశమయ్యేది అంటే ఏంటంటే దేవుడు త్వరగా కరుణిచ్చే దేనికో తెలియదు, దేనికంటే నామస్మరణకి. సో ఆ నామస్మరణ అనేది కొంతమంది ఇప్పుడు నేను హరే రామ్ హరే కృష్ణ హరే రామ్ హరే కృష్ణ నా మైండ్ డైవర్ట్ అవుతుంది. సో ఆ డై అంటే పూజ పూజలో కూర్చుంటాను, డైవర్ట్ అవుతుంది, గుడికి వెళ్తాను, మైండ్ డైవర్ట్ అవుతుంది. ఏం చేయాలి, ఏదన్నా రెమెడీ ఉందా అంటే ఎస్, ఇది స్టార్ట్ చేయండి. ఒక బుక్కి సెట్ కాల మీ మైండ్, మీ మైండ్ చాలా స్ట్రాంగ్ ఉంది డిస్ట్రాక్షన్కి. సో రెండు బుక్కులు రాయండి, మూడు బుక్కులు రాయండి. నేను కొంతమంది ఇట్లా అనుకునే వాళ్ళకి చేయొచ్చు, కొంతమంది ఏంటంటే నేను రామకోటి రాయాలి, శివకోటి రాయాలి, కాకపోతే నేను రాయలేను అన్నప్పుడు చిన్న చిన్న సంకల్పాలు తీసుకోండి. అంటే ఏంటి ఇప్పుడు ఫర్ ఇంకా ఒక రామకోటి రాసే వాళ్ళే రాయాలా నామాలు? లేదు కదా. సో అలా చేయొచ్చు. ఇది ఇది చాలా సింపుల్ రెమెడీ. నేను ఇట్లా చాలా అంటే మన మన యూట్యూబ్ వీడియోస్లో చూసుకుంటే నేను ఎప్పుడు కూడా వీడియోస్ ఎట్లా ఉంటాయంటే చాలా నా ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా, లేకపోతే ఏ ఏజ్ గ్రూప్ అయితే చాలా సింప్లిఫైడ్గా ఇది చాలా ఇంపార్టెంట్, ఇది చాలా అని చెప్పేసి నేను చేసి నాకు అది నచ్చి ఆ ప్రాసెస్లో ఓకే చూసుకొని రీసెర్చ్ చేసి తర్వాత ఇట్లా పది మంది వీడియోస్ చూసి పది మందితో మాట్లాడి మా మమ్మీ వాళ్ళందరినీ కన్సర్న్ ఒక గురువు గారిని కన్సర్న్ అయిన తర్వాత వాళ్ళు ప్రా వ్రతాన్ని షార్ట్ లిస్ట్ చేసుకొని దాని తర్వాత నేను చేసి దాని తరువాత నేను మీకు షేర్ చేస్తాను. సో it's not that నేనేదో ఒక రెండు బుక్స్లో చదివేసి మీకు చెప్తున్నాను ప్రాసెస్ కాదు. మీకు ఏదైతే వీడియోస్ నేను చెప్తానో అది హండ్రెడ్ పర్సెంట్ మా ఇంట్లో ఒక్కలైనా చేసి ఉండాలి, ఇద్దరం చేసి ఉండాలి, లేకపోతే అట్లీస్ట్ నేనన్నా ట్రై చేసి ఉండాలి. నేను అది వన్ డే అయినా చేసిన తర్వాత ఆ ప్రాసెస్ నాకు అప్పుడు అర్థమవుద్ది. లేకపోతే it's not that నేను ఇంత స్ట్రాంగ్గా చెప్పలేను.
సో అందుకే మీరు ఎప్పుడైనా సరే నా వ్రతం వీడియోస్ మొత్తం చూడండి, స్టార్ట్ చేయండి. వెరీ సింప్లిఫైడ్, ఏ వ్రతమైనా సరే చాలా సింప్లిఫైడ్గా చేయొచ్చు. సో అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. సో అందుకే ఆ వీడియోస్ అనేవి చూడండి, చేయండి. ఈ రిచువల్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అనేది ట్రై చేయండి మీరు. ఈ వయసు వాళ్ళు చేయాలి, ఆ వయసు వాళ్ళు ఏమీ లేదు. పీరియడ్స్ వచ్చినప్పుడు మాత్రం మీరు అప్పుడు రాయకుండా ఉండండి ఆ ఫైవ్ డేస్ వరకు. మళ్ళీ సిక్స్త్ డే నుంచి కంటిన్యూ చేయొచ్చు, ప్రాబ్లమే లేదు. చక్కగా గుడికి వెళ్ళి రాయొచ్చు. హాస్టల్లో ఉన్నా అన్నప్పుడు వాళ్ళు కూర్చొని రాయొచ్చు. ఆఫీస్కి వెళ్ళినప్పుడు నేను లేట్ అవుతుంది, నేను ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకున్నప్పుడు అక్కడ బ్రేక్లో రాయొచ్చు. సో ప్రాబ్లం ఏం లేదు. సో మీరు ఇట్లా అన్నీ చేసుకోవచ్చు. హాస్టల్లో ఉన్న వాళ్ళు నేను పూజ చేయలేను కానీ నాకు హండ్రెడ్స్ థౌజండ్స్ ఆఫ్ డిఎమ్స్ వస్తాయి అనమాట ఇన్స్టాగ్రామ్లో. సో అడిగారు కదా, ఇప్పుడు ఇది చెయ్యండి, చెప్తున్నాను కదా, ఈ రిచువల్ చెయ్యండి. అన్ని పూజల కంటే ఈ పూజ నామస్మరణ ఇంకా గొప్పది, ఏం కాదు, చెయ్యండి. సో ఇట్లా మీరు ట్రై చెయ్యండి. ఇంకా యా యా మొత్తం కవర్ చేశాను, ఎలా నిమజ్జనం చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి చేశాను కదా. సో నా లైఫ్లో ఇది చేసిన తర్వాత ఏమేమి మిరాకిల్స్ జరిగాయి, నేనే సంకల్పం తీసుకున్నాను. మీకు అరుణాచలేశ్వరుడు గురించి అనేది చెప్పాను కదా, ఏ సంకల్పం తీసుకున్నా అవన్నీ కూడా నేను స్లోగా అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను. ఎందుకంటే మీరు చూసారు కదా, నేను ప్రతి వీడియో చేసి దాన్ని డెమో ఇచ్చి దాని తర్వాత మోస్ట్లీ ట్రై చేస్తాను ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడానికి. సో ఇది కూడా అంతే, ఈ వీడియో చేశాను అంటే నేను నేను రాశాను. సో దాని తర్వాత నా మిరాకిల్స్ ఏంటో కూడా నేను అప్కమింగ్ వీడియోస్లో పెడతాను, తప్పకుండా చూడండి. అండ్ ఆల్సో ఇంకోటి ఏంటో తెలుసా, మన గురు చరిత్ర వీడియో ఉంది కదా, దాన్ని చూసి చాలా మంది చేశారనమాట. గురు చరిత్ర పారాయణ వీడియో చాలా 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 మంది చేశారు. And I'm very happy for you guys actually. So దాంట్లో దత్త ప్రదక్షిణ అని ఉంటుంది కదా, దత్త ప్రదక్షిణ కూడా తప్పకుండా చేయాలన్నమాట. అది నా వీడియోస్లో నేను పోస్ట్ చేస్తాను, చూడండి. ఒకసారి నా ఛానల్లో చెక్ చేయండి, అందులో రిలవెంట్ డాక్యుమెంట్స్ కూడా నేను పెడతాను. సో ఆ ప్రదక్షిణ ఎలా చేయాలి మొత్తం డెమో వీడియో అవైలబుల్ ఉంటుంది అనమాట. సో అది కూడా చూసి అది కూడా చేయండి. ఇంకా ఇట్లాంటి అప్కమింగ్ వీడియోస్ నేను స్లో స్లోగా, కొంచెం లేట్ అవుతుంది ఇప్పుడు పోస్ట్ చేయడానికి, నేను స్లోగా పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు కూడా స్లో స్లోగా స్టార్ట్ చెయ్యండి, అదే అయిపోతుంది one by one. And yeah, all the very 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 best guys. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి అంటే మీరు కమెంట్ సెక్షన్లో పెట్టండి. వ్యాలిడ్ డౌట్ నేను ఎక్కడ కవర్ చేయలేదు నా వీడియోస్ ఎక్కడ అంటే అప్పుడు దానికి ఆన్సర్ ఇస్తాను, లేకపోతే దానికి ఆన్సర్ ఇవ్వను. So yeah, that's all. Thank you so much for watching. Bye bye.